ఈ వివక్షత పోవాలంటే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మిగతా వర్గాలన్నీ కూడా ఏ మిగతా మిగతా వర్గాలకు సమాంతరంగా అభివృద్ధి చెందాలంటే ఒక్క YSR Congress Party వల్లనే ఇది సాధ్యం అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, ఈ యొక్క నియోజకవర్గానికి గతంలో రజనీ గారు రిప్రజెంట్ చేశారు. ఆమె రాష్ట్ర స్థాయి నాయకురాలిగా ఈరోజు ఎదిగారు బీసీ సామాజిక వర్గంలో. ఇదే బీసీ సాధికారతకి ఒక చిహ్నం, మీ యొక్క నియోజకవర్గం ఒక చిహ్నం. అదే రకంగా ఆమె ప్రతినిధిగా ఇక్కడ చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగు జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రాజ్ మల్లెల రాజేష్ నాయుడు గారు పోటీ చేయబోతున్నారు YSR Congress Party అభ్యర్థిగా. కొన్ని కొన్ని వదంతులు, పుకార్లు వస్తూ ఉన్నాయి, ఏదో రాజేష్ నాయుడు గారిని మారుస్తారు అన్నటువంటిది. అది ఏది నమ్మాల్సినటువంటి అవసరం లేదు. రాజ్ రాజేష్ నాయుడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి YSR Congress Party అభ్యర్థిగా పోటీ చేస్తారు, గెలుస్తారు అన్నటువంటి నమ్మకం మనందరికీ కూడా ఉంది.